సంగంలో గ్రామంలో భారీ వర్షం కురుస్తున్న సందర్భంగా వ్యాపారస్తులు డీలా పడిపోయారు. గత వారం రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో కూలీనాలి చేసుకుని జీవనం సాగించేవారు, మధ్యతరగతి ప్రజలు, వ్యాపారస్తులు అందరికీ తీరని నష్టం జరిగిందని తెలిపారు. అధికారులు కూడా సంగం బ్యారేజ్ నుండి ఐదు వేల క్యూసెక్ల నీరు దిగువ నెల్లూరు బ్యారేజ్ వైపుకు విడుదల చేశామని అన్నారు. సంగం నుండి దిగువ ఉన్న పల్లె ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలియజేశారు. సంగంలో గ్రామంలో భారీ వర్షం కురుస్తున్న సందర్భంగా వ్యాపారస్తులు డీలా పడిపోయారు. గత వారం రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో కూలీనాలి చేసుకుని జీవనం సాగించేవారు, మధ్యతరగతి ప్రజలు, వ్యాపారస్తులు అందరికీ తీరని నష్టం జరిగిందని తెలిపారు. అధికారులు కూడా సంగం బ్యారేజ్ నుండి ఐదు వేల క్యూసెక్ల నీరు దిగువ నెల్లూరు బ్యారేజ్ వైపుకు విడుదల చేశామని అన్నారు. సంగం నుండి దిగువ ఉన్న పల్లె ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలియజేశారు.